My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
today you may be a dry land.
ఈ రోజున మీరు ఎండిన నేల వలె ఉన్నారేమో,
You may say everything is dry.
అన్నీ కూడా ఎండిపోయినట్లుగా ఉన్నాయని అంటున్నారేమో.
My life is dried up.
నా జీవితం ఎండిపోయింది కదా, నాకు జీవమే లేదు.
I have no life. But God wants to make you a watered garden.
కానీ దేవుడు మిమ్మును నీరు కట్టిన తోటవలే చేయగోరుతూ ఉన్నారు.
Every blessing,
ప్రతి ఆశీర్వాదమును, జీవమును, సంతోషమును
life, joy shall multiply in your life from today.
ఈ రోజు నుంచి మీ జీవితంలో వర్ధిల్లనయ్యున్నవి.
For that, according to Isaiah 58:11,
అందునిమిత్తమై యెషయా 58:11 వచనం ప్రకారం,
the Lord will guide you continually.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును,
He will satisfy your desire in a sun-scorched land
క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును.
and make you a watered garden.
నీవు నీరు కట్టిన తోటవలే ఉండెదవు.
This is God's promise for you.
ఇది మీ కొరకైన దేవుని వాగ్దానమయ్యున్నది.
I'd like to share a wonderful testimony.
అద్భుతమైన సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని కోరుతూ ఉన్నాను.
Magendran from Tirunelveli.
Tirunelveli నుండి సోదరుడు మగేంద్రన్
He had nothing to do with Christ. He never knew Jesus.
క్రీస్తుతో ఏ పనియూ కూడా లేదు, యేసు గురించి ఏమాత్రమూ తెలియదు అన్నట్టుగా ఉన్నారు.
He was drinking, was an alcoholic.
అతడు త్రాగుబోతుగా ఉన్నాడు, మద్యపానం సేవిస్తూ ఉన్నాడు.
Parents were terribly distressed.
తల్లిదండ్రులు ఎంతో భయంకరంగా నిస్తేజంతో ఉండిపోయారు.
He was disobedient.
అతడు అవిధేయునిగా ఉన్నాడు.
And because of that, one of his relatives said, I will help you to come out of this.
ఇంకను అందును బట్టియే వారి స్నేహితుల్లో ఒకరు ఈ సమస్యలో నుంచి నువ్వు బయటికి రావడానికి సహాయం చేస్తామని చెప్పారు.
And he brought him straight to the Jesus Calls Prayer Tower
అతన్ని ఆ విధంగా నేరుగా యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురాన్ని తీసుకొచ్చారు.
and enrolled him as the Jesus Calls young partner.
యేసు పిలుచున్నాడు యవన భాగస్థుల పథకంలో సభ్యునిగా అతని చేర్పించారు.
And the prayer intercessors prayed over him
ప్రార్థనా యోధులు అతని నిమిత్తమై ప్రార్థన చేశారు ప్రార్థనా గోపురములో.
in the prayer tower. And from that day,
ఆ రోజు మొదలుకొని
a divine peace filled his heart.
దైవీకమైన శాంతి అతని హృదయాన్ని నింపియున్నది.
Miraculously, all his addictions left him by the power of Jesus.
మహాద్భుతంగా యేసు యొక్క శక్తి ద్వారా అతని యొక్క వ్యసనముల శక్తి అంతయు కూడా అతనిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
He became a new man.
అతడు క్రొత్త వ్యక్తిగా మార్చబడ్డాడు.
And he started involving in his business again.
అతడు మరలా వ్యాపారంలో జోక్యాన్ని ప్రారంభించాడు.
He was buying machines and selling it.
అతడు యంత్రాలు కొనుగోలు చేస్తున్నాడు, వాటిని అమ్మకం చేస్తున్నాడు.
But then at that point of time, those who had bought the machines from him had not paid the money.
ఆ సమయంలో అతని యొద్ద యంత్రాలు కొనుగోలు చేసిన వారు అతనికి తగిన రీతిలో ధనాన్ని చెల్లించలేదు.
He had a lot of debt.
అతనికి చాలా రుణముండిపోయింది.
But then at that time, he also had a desire that he should serve the Lord, serve Jesus.
అయినప్పటికీ అదే సమయంలో యేసుకు సేవ చేయాలి, సేవ చేయాలనే ఆశ ఉంది.
One side debt,
ఒకవైపునేమో రుణము,
on the other side, he longed to serve Jesus.
మరి ఒక వైపున యేసుకు సేవ చేయాలనే ఆశను కలిగి ఉన్నాడు.
And a Jesus Calls meeting was being held in his town.
తన యొక్క నగరంలో యేసు పిలుచుచున్నాడు సభ నిర్వహించబడి ఉన్నది.
As he came there,
అతడు అక్కడికి వచ్చినప్పుడు నేను వాక్యాన్ని బోధిస్తున్నాను.
and I was preaching, suddenly I had called his name amidst the thousands of people who had gathered there.
అకస్మాత్తుగా చేరువచ్చిన వేల మందిలో నేను అతనిని పేరు పెట్టి పిలిచి ఉన్నాను.
I said, Mahendran,
నేను చెప్పాను, మహేంద్రన్,
you are confused about several things
నీవు అనేక కార్యాల గురించి గందరగోళంలో ఉండిపోయావు.
and you do not know which direction to go.
ఏ దిక్కువైపునకు వెళ్లాలో నీకు తెలియడం లేదు.
Everything is dark.
అన్నీయు కూడా అంధకారమయంగా ఉన్నాయి.
And you say, how can I live in this world?
నేను ఈ లోకంలో ఎలా జీవించగలనని మీరు అనుకుంటూ ఉన్నారు.
But God's hand is coming upon you to reward you.
కానీ మీకు బహుమానాన్ని ఇవ్వడానికి దేవుని హస్తం మీ మీదకు వచ్చేయిచున్నది.
God is opening a new door for you.
దేవుడు మీ నిమిత్తం నూతన ద్వారాన్ని తెరవజేయిచు ఉన్నారు.
And a great peace filled his heart when he heard this prophecy.
అతడి ప్రవచనాన్ని వినగానే గొప్ప శాంతి అతని హృదయమును నింపియున్నది.
And God answered.
దేవుడు జవాబనుగ్రహించారు.
In 4 months' time, all the money came back to him.
4 నెలల వ్యవధిలో అతనికి రావలసిన ధనమంతయు కూడా తిరిగి రావడం జరిగి ఉన్నది.
He could pay back all the money that he owed others.
అతడు తను ఇతరులకు బాకీగా ఉన్న ధనమంతటినీ కూడా చెల్లించగలిగాడు.
He came out of debt.
అతడు రుణములో నుంచి బయటకు వచ్చేశాడు.
Today he is serving the Lord.
ఈ రోజున అతడు దేవునికి సేవ జరిగిస్తున్నాడు.
God will do that for you.
దేవుడు అలాగున మీకును కూడా జరిగించును.
He'll make you a watered garden.
ఆయన మిమ్మును నీరు కట్టిన తోటవలే చేయును.
No more dryness.
ఇక మీద ఎండిపోయిన విధానం అనేది ఉండదు.
Jesus loves you.
యేసు మిమ్ములను ప్రేమిస్తున్నారు.
He is the life.
ఆయనే జీవమయ్యున్నారు.
He is the everlasting life.
ఆయనే నిత్యమైన జీవమయ్యున్నారు.
He'll make you live.
ఆయన మిమ్మును జీవింపచేయును.
Come, let's pray in the name of Jesus.
రండి, యేసు నామములో కలిసి ప్రార్థన చేయుదము.
Lord Jesus, look at the dryness in the life of thy children.
ప్రభు అయిన యేసయ్యా, నీ బిడ్డల జీవితంలో ఎండిపోయిన విధానం వైపునకు మీరు చూడండి.
The dryness may be there because they are not able to feel your presence.
వారు మీ సాన్నిధ్యాన్ని అనుభూతి చెందలేకపోవడం ద్వారా ఎండిపోయిన విధానం ఉన్నదేమో.
Maybe they are not able to pray.
ఒకవేళ వారు ప్రార్థన చేయలేకపోతున్నారేమో.
Maybe they are not able to hear your voice.
వారు ఒకవేళ మీ స్వరాన్ని ఆలకించలేకపోతున్నారేమో.
And fear has gripped their spirits.
భయము వారి ఆత్మలను చెరపట్టి వేస్తున్నదేమో.
Remember them, Lord.
వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
Remember them.
వారిని జ్ఞాపకం చేసుకోనండి.
Now come to them.
ఇప్పుడు వారి యొద్దకు రండి.
Embrace them.
వారిని కౌగలించుకొనండి.
Fill them with thy Holy Spirit.
me పరిశుద్ధ ఆత్మ చేత నింపండి.
Fill them with your presence now, Lord Jesus.
ఇప్పుడే యేసయ్యా మీ సాన్నిధ్యము చేత వారిని మీరు నింపండి.
Let every sorrow, fear, and anxiety leave their spirits in Jesus' name.
ప్రతి విధమైన విచారము, భయము, ఆతురత యేసునామములో వారి ఆత్మను విడిచిపెట్టి వెళ్ళాలి.
Let the joy of the Holy Spirit fill them.
పరిశుద్ధాత్మయందలి ఆనందం వారిని నింపాలి.
Father, if there's anyone who is addicted to evil habits,
తండ్రి, ఎవరైనా చెడ్డ అలవాట్లకు బానిసలుగా ఉన్నట్లయితే
let it come out of their spirits in Jesus' name.
వారి ఆత్మల్లోను యేసు నామములో అవి బయటకు వచ్చునుగాక.
You addictions, come out.
వ్యసనములు బయటికి రావాలి.
Be delivered in Jesus' name.
యేసు నామములో విడుదల పొందండి.
Come out.
బయటికి రండి.
Stop working in their spirits.
వారి ఆత్మలో పనిచేయడం ఇక ఆపివేయండి.
Let them be free, Lord, from now on.
వారి విడుదల పొందాలి ప్రభువా, ఇక మీదట నుండి.
And also, Lord, help them to pay back their debts.
ఇంకను ప్రభువా, వారి రుణములన్నీ చెల్లించడానికి వారికి సహాయము చేయండి.
Let the money come to them in Jesus' name.
ధనము యేసు నామములో వారి యొద్దకు వచ్చునుగాక.
Master, give them the money back.
ప్రభువా, వారికి ధనమును తిరిగి అనుగ్రహించండి.
Wherever it has to come from, let it come to them in Jesus' name.
అది ఎక్కడి నుండి రావలసి ఉందను యేసు నామములో తిరిగి వచ్చునుగాక.
I bind every evil power
ప్రతి దుష్టశక్తిని బంధించి వేయుచున్నాను.
and I release them in Jesus' name.
వారిని యేసు నామములో విడుదల చేయుచున్నాను.
Master, I pray now
ప్రభువా, ఇప్పుడు ప్రార్థన చేయుచున్నాను.
that you will use everyone who wants to be used by you.
మీ ద్వారా వినియోగించబడగోరుతున్న వారిని మీరు వినియోగించుకొనండి ప్రభు.
Do miracles through them, Lord.
వారి ద్వారా అద్భుత కార్యములను జరిగించండి.
Honor them, answer them, and use them to bless others.
వారిని ఘనపరచండి. వారికి జవాబు అనుగ్రహించండి. ఇతరుల దీవెన నిమిత్తమై వారిని మీరు వినియోగించుకోనండి.
In Jesus' name, Amen.
యేసు నామములో Amen.
My friend, as this young brother became a young partner with Jesus Calls,
నా యొక్క స్నేహితులారా, ఈ యవన సోదరుడు యేసు పిలుచున్నాడు పరిచర్యతో యవన భాగస్థుడైన రీతిగా
you too can enroll in the Young Partners Plan.
మీరు కూడా యవన భాగస్థుల పథకంలో సభ్యులుగా నమోదు అవ్వచ్చును.
Here's how you can become a young partner.
ఇదిగో ఈ రీతిగా మీరు యవన భాగస్థుల పథకంలో చేరవచ్చును.
It's from the time a child is born until they are married, they can enroll in this plan.
ఒక బిడ్డ జన్మించిన దినం మొదలుకొని వారి వివాహ దినం వరకు ఈ పథకములో సభ్యులుగా చేర్పించబడవచ్చును.
Every day, prayer is offered for them in the prayer tower,
ప్రతిరోజు ప్రార్థనా గోపురంలో వారి కోసం ప్రార్థన సమర్పించబడుతుంది.
for God to protect them,
దేవుడు వారిని భద్రపరచు నిమిత్తము, జ్ఞానముతో దీవించు నిమిత్తమును,
bless them with wisdom, and make them prosper in life.
వారిని జీవితంలో వర్ధిల్లింప చేయుటకును
And their contribution will be used to bring blessings to millions of people through Jesus Calls.
యేసు పిలుచున్నాడు పరిచర్య ద్వారా వారి యొక్క విరాళము లక్షలాది మంది దీవెన కొరకే వినియోగించబడుతుంది.
The Lord will take those blessings and bless the young partners.
ప్రభు ఆ ఆశీర్వాదముల చేత యవన భాగస్థులను ఆ రీతిగా ఆశీర్వదించనయ్యున్నారు.
Here's how you can enroll in the Young Partners Plan.
ఇదిగో ఈ రీతిగా మీరు యవ్వన భాగస్థుల పథకములో సభ్యులుగా చేర్పించబడవచ్చును. తెర మీద కనబడుతున్న వివిధమైన పద్ధతులను మీరు వినియోగించవచ్చును.
www.jesuscalls.orgని సంప్రదించండి. లేక మీకు తెర మీద కనబడుతున్న QR కోడ్ను స్కాన్ చేయండి. లేక ypp@jesuscalls.orgకి మెయిల్ చేయండి. లేక 9840900477 నంబర్కు కాల్ చేయండి. ఈరోజే మీ పిల్లలను యవన భాగస్థుల పథకంలో చేర్పించి గొప్ప దైవాశీర్వాదములను వారి జీవితంలోనికి స్వీకరించండి.